Hi friends, welcome back to ఇది మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు భోగి భోగి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. స్వామి స్వామి శరణమయ్యప్ప. మేము శబరికి వెళ్ళి వచ్చిన తర్వాత శబరికి వెళ్ళేటప్పుడు మాకు జరిగినటువంటి అనుభవాలు, అక్కడ ఉన్నటువంటి రేట్లు, వసతులు, మనకి ఏ విధంగా సెక్యూరిటీని ఇచ్చిరని చెప్పేసి, ఆ విధంగా పంపా నది, ఎవరైతే శబరికి వెళ్ళలేదో వాళ్ళ కోసం ఈ ప్రత్యేకమైన వీడియో. వెళ్ళలేని వాళ్ళకు కూడా ఈ విషయాలు తెలవాలి. చాలా పుణ్యక్షేత్రం, చాలా మహిమాన్వితమైనటువంటి శబరి క్షేత్రాన్ని అందరూ దర్శనం చేసుకోండి. ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను.
ఫ్రెండ్స్, మేము చెంగనూరులో దిగేసరికి నైట్ వన్ వన్ థర్టీ అయింది. చెంగనూరు యొక్క రైల్వే స్టేషన్ పక్కనే మనకి బస్సులు అవైలబుల్గా ఉంచారు. సో ఇక్కడ ఒక్కరికి మాత్రం నూట ఎనభై రూపాయలు పర్చేజ్ చేస్తున్నారు, అంటే ఒక్కరికి టికెట్ శబరిమలకి. శబరిమల వెళ్ళేటప్పుడు అయితే నేనైతే అనుకున్నాను, అబ్బా ఇంకెప్పుడెప్పుడు వస్తుందా కొండ, అయ్యప్ప స్వామిని ఎప్పుడు దర్శనం చేసుకుందామనే ఆశతో ఉన్నాను నేను. ఈ కొండలు చూడండి, నేను ఇంకా పూర్తిగా చూపించేవాడిని, కాకపోతే అక్కడ డిస్టర్బెన్స్ రావాలన్నా నేను చూపించలేకపోయినా. ఈ కొండలన్నీ లోయ లోయ మొత్తం ఇట్లా వంకలు వంకలు తిరిగి ఉంది. సేమ్ మనకి తిరుపతి లాగానే ఉంటాయి కానీ దానికంటే ఇంకెక్కువ రెట్టింపుగా అనిపిస్తుంది, లోతు కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే చాలా వీళ్ళ దాంట్లో ఎక్కువ టీ పౌడర్ను పండిస్తారన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మేము బస్సు దిగేసరికి మాకు నాలుగు గంటల జర్నీ పట్టింది. చెంగనూరు నుంచి వెళ్ళి మనకు శబరిమల రావడానికి ఫోర్ అవర్స్ పట్టింది. శబరిమల అంటే మనకు పంబ దగ్గర దించుతారన్నమాట వీళ్ళు. పంబ బస్ స్టాండ్ ఎక్కడ, బస్ స్టాప్ ఎక్కడైతే ఉందో అక్కడ దించిర్రు. అక్కడ నుంచి మనం బై వాక్ చేసుకుంటూ మనం పంబకి వెళ్ళాలి. సో మేము చాలా ఎంజాయ్ చేసిన అక్కడ ఉన్నటువంటి ఆ వెదరు, ఆ కల్చర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మేము అనుకున్నాం, అబ్బాయి వీళ్ళు మనమే వెళ్తాం, ఇంత బిజీ ఉంది, ఇంత క్రౌడ్ ఉంది కదా అనుకున్నాం. కానీ చాలామంది చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని మరీ వచ్చిర్రు అన్నమాట అక్కడికి. నిజంగా నిజంగా చాలా అంటే చాలా చూడదగ్గ ప్రదేశం. అండ్ అయ్యప్ప స్వామి పిలిస్తేనే మనం అక్కడికి వెళ్తాం, ఎందుకంటే అంత పుణ్యక్షేత్రానికి వెళ్ళడం అనేది మామూలు విషయం కాదు. మనం దృఢ సంకల్పంతో అయ్యప్పని చూడాలనే గట్టి నమ్మకంతో ఉంటే మాత్రం అయ్యప్ప మనకు దారి అనేది తీస్తాడు, దారి ఆ దారినే మనం వెళ్ళడం జరుగుతుంది. సో మేము అక్కడ నుంచి వెళ్ళి పంబల బస్ స్టాండ్ దిగిన తర్వాత పబ్లిక్ని మాత్రం చాలా మంచిగా వీళ్ళు డైవర్ట్ చేస్తున్నారు పోలీస్ వాళ్ళు. చాలా చాలా వాళ్ళ ఈ సిఆర్పిఎఫ్ కానీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానీ చాలా వరకు తొక్కిసలాట జరగకుండా మాత్రం పోలీస్ సిబ్బంది చాలా కష్టపడ్డారని చెప్పుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనకి ఎదురుగానే పంబకి వెళ్ళేటప్పుడు హోటల్ అన్నపూర్ణేశ్వరి అని చెప్పేసి హోటల్ ఉంటుంది. ఎక్కువ మంది జ్యూసులు, ఆ బజ్జీలు, అరటి బజ్జీలు ఇట్లాంటివి చేస్తున్నారు అన్నమాట. అండ్ అక్కడ అన్నదానం కూడా ఉంది. ఇప్పుడు మనం వెళ్ళే మీరు మీరు చూసే రూట్ వచ్చేసి పంబకు మనం వెళ్తున్నాం లోపలికి. వీళ్ళు పంబ నుంచి మన యాత్ర స్టార్ట్ అన్నమాట. చాలామంది ఇరుముళ్ళతోనే స్వాములందరూ ఒక ఒక నది ప్రవాహంలాగా ఎట్లయితే ఉంటారో ఒక పురుగులాగా కనబడతారు. ఎందుకంటే ఆ పబ్లిక్ అంతా మంది అంత జనం, ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు. మేము వెళ్ళేటప్పుడైతే మా క్రౌడ్ కొంచెం తక్కువనే ఉంది, కానీ ఈ చాలా వరకు మనం నిమ్మలగా నెమ్మదిగా ఓపికగా వెళ్తేనే బెటరు, అన్నీ చూడగలుగుతాము. చూడండి పంబా నది ఎంత చాలా బాగుందో కదా. నిజంగా నేను ఈ వీడియోలు చూసినప్పుడు చాలాసార్లు వీడియోలు అనుకునేవాడిని, అబ్బా పంబా నది దగ్గరికి వెళ్ళాలి, స్నానం చేయాలి, అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవాలని చాలా అనుకునేవాడిని. నా కోరిక నెరవేరింది. మేమందరం కూడా, మేము గురుస్వామి అందరం కూడా పంబలో స్నానం చేసినాం. వాటర్ మాత్రం ఏమన్నా చల్లగా ఉన్నాయంటే, ఈ పంబా నది ఒక ప్రత్యేకత విశిష్టత ఏంటి అంటే, పంబా నది నుంచి ఈ వాటర్ అనేవి చాలా వనమూలికలతోని కలిగి ఉంటుందంట. అలా స్నానం చేస్తే మనకున్నటువంటి చర్మ సంబంధ వ్యాధులు కూడా పోతాయి అని చెప్పేసి చెప్తుంటారు. మనం ఇప్పుడు చిన్న పాదం స్టార్ట్ అయింది మనకి. మనం మెట్లెక్కేటప్పుడు కరిమల కరిమల గణపతి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత మనం ముందుకెళ్తే పందల రాజుకు అయ్యప్ప స్వామి దొరికినటువంటి ప్లేస్ అనేది చూస్తాము. దాని తర్వాత మనం ఒక్కొక్క మెట్టు అయ్యప్పని తలుచుకుంటే ఎక్కాలి. ఎవరైతే ఎక్కలేని వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళకు డోలీ యొక్క సహాయం కూడా ఉంది. అంటే ఒక డోలీ అనేది అప్ అండ్ డౌన్ మాట్లాడుకోవాలి. కొండ పైకి కొండ కిందకి మాట్లాడుకునేసరికి ఎయిట్ థౌజండ్ వరకు పర్చేజ్ చేస్తున్నారు. మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ పందల రాజు యొక్క గుడి కూడా ఉంది. చాలామంది పందళరాజు యొక్క గుడి అనేది చూ చూపించలేదు నాకు తెలిసినంత వరకు అయితే. నేనైతే చూపించడానికి ట్రై చేశాను. అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే కొబ్బరి బొండాలు కూడా ఉన్నాయి, కొబ్బరి బొండాలు కూడా ఇస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఫుడ్ ఏమైనా ఉంటే రాంగా తెచ్చుకోండి, పర్లేదు.
స్వామి స్వామి శరణమయ్యప్ప.
ఇక్కడ ఏంటంటే ఒక్క అరటి పండు ఇరవై రూపాయలు అన్నమాట.
సగం దూరం అయితే వచ్చినాం ఇప్పుడు, ఇంకా సగం ఉంది స్వామి దర్శనానికి వెళ్ళడానికి.
అండ్ ఇంకోటి ఏంటంటే కొండ చాలా ఎత్తు ఉంటుంది కాబట్టి స్వామి యొక్క మనసులో తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా ఈజీగా ఎక్కగలుగుతాము.
నిజంగా చాలా కష్టంగా ఉంది, కానీ అంతా స్వామి శరణమయ్యప్ప దయ ఉంటే చాలు.
ఎంతైనా కొంచెం ఆగి కూర్చొని మాత్రం ఎక్కండి, స్పీడ్ మీద మాత్రం ట్రావెల్ చేయకండి.
మీరు వచ్చేటప్పుడు మాత్రం ఇలాంటి తినడానికి తెచ్చుకోండి. సరే, ఇక్కడ రేట్లు బాగున్నాయి.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కేరళ ప్రభుత్వం ఇంకొక సదుపాయం చేసింది.
ఓకే
అది ఏంటి అంటే వాటర్ వనమూలికలతో కలిగినటువంటి వాటర్ అయితే ఇస్తారన్నమాట. తాగడం వల్ల మనకి ఆ కొంచెం ఎనర్జీ లాగా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే కన్యస్వాములు మొదటిసారిగా ఈ కొండకు వస్తున్నారో వాళ్ళైతే ఇక్కడ శరంగుత్తి దగ్గర ఖచ్చితంగా ఆ శరంగుత్తి గుచ్చాలి, ఆ బాణం పుల్ల గుచ్చాలన్నమాట.
తీర్థాన స్వామి స్వామి శరంగుత్తి దగ్గర మా కన్నస్వామి.
అండ్ ఇంకోటి ఇప్పుడు మీరు చూస్తున్నది శరంగుత్తి యొక్క క్షేత్రమే. ఆ శరంగుత్తి దగ్గర గుచ్చిన తర్వాత కొబ్బరికాయ టెంకాయ సమర్పించుతాము. నేను కూడా స్వామిని మంచి దర్శనం చేసుకున్నా. ఈ శరంగుత్తి విశిష్టత ఏంటి అంటే అయ్యప్ప స్వామి బాణం వేసింది మొదటగా ఇక్కడేనంట. ఆ బాణం పుల్ల గుచ్చుకున్న ప్లేస్నే శరంగుత్తి అని చెప్పేసి అంటారు. కన్యస్వాములు మొదటిసారిగా వచ్చిన వాళ్ళు ఈ శరంగుత్తి దగ్గర మాత్రం ఖచ్చితంగా బాణం పుల్ల అనేది గుచ్చాలి. అండ్ మా లడ్డన్న, మా నవీన్, మా ఫ్రెండ్ నవీన్ చూసారు కదా, ఎంత మేమందరం మిథున్ స్వామి అందరం కలిసి మంచి సందడిగా వెళ్ళినాం. మా గురుస్వామి కూడా మమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి దర్శనం చేయించి రాక చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. నిజంగా గురుస్వామి లేకుండా మనము గురువు అనే గురుస్వామి ఉంటేనే మనకు చాలా బెటరు. ఎందుకంటే మీరు ఎవరైనా ఒక్కరు సింగిల్ వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళొచ్చు, ఇరుముడి దగ్గర మాత్రం గురుస్వామి ఖచ్చితంగా ఉండాలి.
కొన్ని నియమాలు చెప్తారు గురుస్వామి ఉంటే కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, మా దర్శనము అయ్యప్ప స్వామి దయ వల్ల ప్రశాంతంగా నా దర్శనం కంప్లీట్ అయింది. నేను అయ్యప్ప స్వామి చాలా బాగా చూసుకున్నా, నా కళ్ళు సరిపోలేదు నిజంగా. ఎందుకంటే అయ్యప్ప స్వామి యొక్క దివ్యమంగళ రూపాన్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎదురుచూసిన నా కళ్ళు స్వామిని చూడగానే నిజంగా నా జన్మకి చాలు అనిపించింది. నేను ఎన్నో కష్టాలు పడ్డా, పద్దెనిమిది మెట్లు ఎక్కంగానే నాకు అనిపించింది నేను సాధించాను, ఏదో సాధించాను, నా వెనుక అయ్యప్ప స్వామి ఉన్నాడు అనే తృప్తి నాకు కలిగింది. అందుకోసం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడ చూడండి, మనం ఏదైతే నెయ్యి కొబ్బరికాయ ఉందో ఆ కొబ్బరికాయ అనేది ఇక్కడ నెయ్యి కొబ్బరికాయ ఇక్కడ సమర్పించడం, నెయ్యి అనేది సాక్షాత్ అయ్యప్ప స్వామిగా మనము అనుకుంటాం కాబట్టి నెయ్యి కొబ్బరికాయని స్వామి యొక్క అభిషేకానికి పంపించాలి. దాంతోనే మన మన ఈ యాత్రలో ఉన్నటువంటి ప్రధాన ఘట్టం నెయ్యి సమర్పించడం, దాంతో మన ఇరుముడి అనేది స్వామికి మొక్కుబడులు అనేది చెల్లించడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము క్యూ లైన్లు చాలా వరకు ఉంటాయి. ఈ క్యూ లైన్లో చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. మేము అదే లైన్ అంటే ఒక నాలుగు లైన్లు ఉంటాయి. ఆ నాలుగు లైన్లో ఒక లైన్ వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ ఒక గ్యాప్ ఇచ్చి ఇంకో లైన్ వదులుతున్నారు. దానివల్ల క్రౌడ్ అనేది కంట్రోల్ చేస్తున్నారు అన్నమాట. ఎట్టకేలకు మాకు శబరి యాత్ర కంప్లీట్ అయిపోయింది. ఇందులో ఇంకొక వీడియో కూడా ఉంది. ఈ వీడియోకి ఎవరైతే హండ్రెడ్ లైక్స్ అయితే వస్తాయో నేను ఆ వీడియోకి నెక్స్ట్ వీడియో కంపల్సరీగా పెడతాను. దాంట్లో పూర్తి డీటెయిల్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. చూడండి, అయ్యప్ప స్వామి యొక్క విగ్రహం చాలా బాగుంది కదా. ఈ పంప.